సుమారు డెబ్బై ఎనభై మంది కార్యకర్తలు కూడా నియోజకవర్గం మొత్తం మీద కూడా చాలామంది ఇబ్బంది పడి ఉన్నారు. నా నేనే రాజీనామా కాదు, నాతోటి కూడా చాలామంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన సొంత ఆస్తులు పెంచుకున్నంత శ్రద్ధ కార్యకర్తల మీద లేదు. అదేవిధంగా ఎంచేదంటే ఎన్ని చెప్పుకున్నా సరే యువతల పార్టీ పెద్దలు కూడా సుబ్బారెడ్డి గారు కానీ, అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారు కానీ, మంత్రి గారు అమర్నాథ్ గారు కానీ నోటీస్ తీసుకెళ్ళి సరే వాళ్ళు కూడా పట్టించుకున్న దాఖలు లేవు. అలాగా మరి కార్యకర్తలు అందరూ కూడా నష్టపోయి ఉన్నాము. నష్టపోయి మా బాధని వ్యక్తం చేసి ఎవరు చెప్పుకున్నా సరే పట్టించుకోలేదు కాబట్టి ఈరోజు మేము రాజీనామా చేస్తున్నాం.
సొంత పార్టీలో రెండున్నరేళ్లుగా ఇబ్బంది పడ్డాను. ఎమ్మెల్యే అవినీతిపై అధిష్టానానికి ఫిర్యాదు చేశాను, అధిష్టానం పట్టించుకోలేదు. మరలా అతనికే టికెట్ ప్రకటించింది. మనస్తాపంతో రాజీనామా చేస్తున్నానని ద్వారపురెడ్డి బాబ్జీ ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీని వీడుతున్నట్టుగా ఆయన ప్రకటించారు. అచ్యుతాపురం మండలంలో కాస్త ప్రభావితం చేయగల కాపు సామాజిక వర్గ నాయకుడు బొడ్డేడ ప్రసాద్ వర్గీయుడిగా ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా గత కొన్నాళ్ళుగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్న ద్వారపురెడ్డి బాబ్జీ ఎట్టకేలకు రాజీనామా చేశారు. ఇటీవల జనసేన పార్టీలో చేరారు. ఆ పార్టీ యలమంచిలి ఇన్ఛార్జ్ సుందర విజయ్ కుమార్ చేతుల మీదుగా జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే అవినీతిపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పార్టీ అధిష్టానం పట్టించుకోలేదు. పైగా అతనికి టికెట్ ఇవ్వటం చాలా బాధాకరమని, పార్టీలో ఏమడలేక జనసేనలో పార్టీ చేరానని బాబ్జీ చెప్పారు. సుందర విజయ్ కుమార్ విజయానికి తన వంతు సహకారం అందిస్తామని చెప్తున్నారు. మీడియాతో ఆయన ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నేను రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా కూడా కారణం రెండు పర్యాలుగా నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగాను. మూడు జిల్లాల కోఆర్డినేటర్ అయిన వైవి సుబ్బారెడ్డి గారికి మా ఎమ్మెల్యే గారు ఏదైతే ఉన్నారో ఆయన చేసిన అక్రమాల మీద, పార్టీకి నష్టం మీద, కార్యకర్తలకి జరిగిన అన్యాయం మీద, కార్యకర్తల్ని తప్పుగా దూషి దూషించి ఆయన స్వలాభం కోసం వ్యాపారాలన్నీ చేసుకోవడంలో దాన్ని కొన్ని కంప్లైంట్ తీసుకెళ్ళి పార్టీ నష్టపోతుంది, కార్యకర్తలు నష్టపోతున్న కార్యకర్తలు వేరు వేరు పార్టీలు పోతున్న అన్నీ చెప్పుకున్నా సరే కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారు కానీ, అలాగే మా అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు శ్రీ బొడ్డేట ప్రసాద్ గారికి కూడా దృష్టికి నోటీసు కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినా కానీ ఇద్దరు ఇద్దరు పట్టించుకోలేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేకి కొనసాగిన తర్వాత అక్రమాస్తులు చాలా ఎక్కువ కూడబెట్టుకున్నారు. మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడంలో మనస్తాపకు గురయ్యి చాలామంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడుతున్నారు. దాని మూలంగా మేము పార్టీకి రాజీనామా చేయడం జరుగుతున్నది. నియోజకవర్గంలో కూడా డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కానీ, ఏ గ్రామం కూడా ఉపాధి అవకాశాలు కానీ, అలాగే కార్యకర్తలు కానీ, విలేజ్లో డెవలప్మెంట్ కానీ అంతా కుంటుపడి ఉంది. అలాగే అచ్యుతాపురం నుండి అనకాపల్లి వరకు రోడ్డు కానీ, ఈరోజు మళ్ళీ ఆయన టికెట్ ఇవ్వడంలో ఏదో పబ్బం కట్టుకోవడానికి అక్కడక్కడ మాస్కులు వేసి ఇది చేసుకుంటున్నారు.